హలో అందరికీ, ఈరోజు మా గార్డెన్లో మళ్ళీ బీరకాయలు అయితే వచ్చాయి. చూస్తుంటే భలే ముచ్చటగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. లాస్ట్ టైం నేను హార్వెస్ట్ చేశాను కదా, వాటికన్నా ఇవైతే ఇంకా పెద్దవిగా అయితే వచ్చింది బీరకాయలు. చూసారా ఎంత బాగా అయితే వచ్చాయో బీరకాయలు. ఈ బీరకాయని కూడా కట్ చేసేద్దాం. ఒకవైపు ఏమో వర్షం పడుతుంది, వర్షంతోనే తెంపేస్తున్నా. ఇక్కడైతే ఇంకా చాలా పిందెలు అయితే వచ్చాయి. ఈ బీరకాయ అయితే ఇంకొంచెం ఎదగాలి, దీన్ని అయితే ఒక రెండు రోజులు వదిలేస్తే ఇంకా బాగా ఎదుగుతుంది. ఈ పిందె చూసారా వాడిపోయింది. ఇలా వాడిపోయిన పిందెల్ని కట్ చేసేసుకొని కంపోస్ట్ బిన్లో అయినా ఇలా మొక్క మొదట్లో అయినా వేసేసుకోవచ్చు. ఇది మా వంగ మొక్కలైతే ఇంకా ఇప్పుడే పూతైతే వస్తుంది. ఈరోజైతే వాతావరణం భలే కూల్ కూల్గా ఉంది, ఒకవైపు వర్షంతో. ఇక్కడైతే టమాటా మొక్క అయితే వచ్చింది. ఈ మొక్కని నేనైతే వేయలేదు, దాని అంతలా అదే వచ్చింది. కాయలు మాత్రం చాలా బాగా వస్తుంది చెట్టుకి, హైబ్రిడ్ కాయల్లా ఉన్నాయి. ఇంకా బాగా ఎర్రగా అయ్యింది కదా. ఇంకా ఈ టమాటాలని కూడా తెంపేసుకుంటున్నాను. మనం వేసే మొక్కల కన్నా ఈ వాటంతట అవే వస్తే భలే వస్తాయి. ఇది పసుపు మొక్క, చిన్న కొమ్మ చిన్న కొమ్మునైతే పెట్టాను పసుపు కొమ్ముల్ని, ఇంత బాగా అయితే వచ్చింది. ఈ వర్షం పడ్డం అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఈరోజైతే ఈ బీరకాయలు టమాటీలని హార్వెస్ట్ చేస్తాను. ఈ బీరకాయలతో అయితే కర్రీ చేసేసుకుందామా. ఈ బీరకాయలతో రొయ్యలు బీరకాయ కూర అయితే చేస్తున్నాను. దీనికోసం ముందుగా అయితే బీరకాయలని కట్ చేసేసుకున్నా. అలాగే రొయ్యల్ని కూడా బాగా క్లీన్ చేసి ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను కలిపేసుకొని. ఈ ఆయిల్ వేడయ్యాక ఈ రొయ్యల్ని అయితే ముందుగా ఫ్రై చేసేసుకుందాం. రొయ్యల్ని బీరకాయ కూరలోకి అయితే ముందుగా ఫ్రై చేసుకుంటే భలే టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా నేనైతే బీరకాయ శనగపప్పు కూర వండుదాం అనుకున్నాను. మా పాప ఏమో బీరకాయ రొయ్యలు కూర అయితే వండమని చెప్పింది. ఇంకా పిల్లలు తింటారు కదా అని రొయ్యలు అయితే తెచ్చి ఇలా బీరకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రొయ్యలు వేగిపోయాక రొయ్యలన్నీ పక్కకి తీసుకున్నాక ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగిపోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఈ బీరకాయ ముక్కలను అయితే ఈ తాలింపులో వేసేసుకుంటున్నా. ఇందులోనే కట్ చేసిన టమాటా, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇవి మనం ఆర్గానిక్గా పండించుకున్న బీరకాయలు కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుంది. అంతేకాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఏదైనా మనం పండించుకొని అది వండుతూ ఉంటే ఆ హ్యాపీనెస్ భలేగా ఉంటుంది. ఇంకా బీరకాయలు అయితే వేగిపోయాయి కదా, దగ్గరికి అయితే వస్తుంది. ఇప్పుడు దీనికి సరిపడా కారం, కొంచెం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కారం మసాలాలు పచ్చివాసన పోయే వరకు ఒకసారి కొంచెం సేపు వేయించేసుకొని ఇందులో మనం ముందుగా వేయించుకున్నాం కదా ఆ రొయ్యలను అయితే ఈ బీరకాయ కూరలో వేసేసుకొని రెండింటిని కలిపేసుకొని ఒకసారి మూత పెట్టి కొంచెం సేపు మగ్గించేసుకుంటే బే రొయ్యలు బీరకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఆర్గానిక్గా నేను పండించుకున్న బీరకాయల్ని నేనే కట్ చేసి ఇలాగ కూర చేస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపించింది నాకు. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బీరకాయ రొయ్యలు కూర అయితే రెడీ అయిపోయింది. చెక్క అన్నంలో వేడివేడి అన్నంలో పెట్టేసుకొని తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.